2024లో ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాధినేతల్లో ఒకటిగా నిలిచారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఎన్నికలను ఎదుర్కోవడం దగ్గర నుంచి ప్రపంచ పటంలో భారత్కు ప్రత్యేక గుర్తింపు దక్కేలా మోదీ తీసుకున్న నిర్ణయాలే ఆయనకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చాయి. సంక్షేమ పథకాల అమల్లోనూ సంక్షోభాలను ఎదుర్కోవడంలోనూ మోదీ తనదైన ముద్ర వేశారు. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ, పట్నా సాహిబ్ గురుద్వారాలో సేవ, గిరిజనులతో మమేకం కావటం, సైనికుల్లో ధైర్య సాహసాలు నింపడం వంటి చర్యలతో దేశీయంగా, G20 సదస్సులో ప్రసంగం, యుద్ధంలో కకావికలమైన ఉక్రెయిన్లో పర్యటించడం, ప్రపంచ దేశాధినేతలతో భేటీల వంటి చర్యలు అంతర్జాతీయంగా మోదీని ప్రత్యేక స్థానంలో నిలిపాయి. గత ఏడాది ప్రధానమంత్రిగా మోదీ జర్నీపై స్పెషల్ ఫోటో స్టోరీని ఇప్పుడు చూద్దాం. 2024లో ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాధినేతల్లో ఒకరిగా నిలిచారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఎన్నికలను ఎదుర్కోవటం దగ్గర నుంచి ప్రపంచ పటంలో భారత్కు ప్రత్యేక గుర్తింపు దక్కేలా మోదీ తీసుకున్న నిర్ణయాలే ఆయనకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చాయి. సంక్షేమ పథకాల అమల్లోనూ సంక్షోభాలను ఎదుర్కోవటంలోనూ మోదీ తనదైన ముద్ర వేశారు. అయోధ్యలో రామలల్లా ప్రాణప్రతిష్ఠ, పట్నా సాహిబ్ గురుద్వారాలో సేవ, గిరిజనులతో మమేకం కావటం, సైనికుల్లో ధైర్య సాహసాలు నింపటం వంటి చర్యలతో దేశీయంగా, G20 సదస్సులో ప్రసంగం, యుద్ధంతో కకావికలమైన ఉక్రెయిన్లో పర్యటించటం, ప్రపంచ దేశాధినేతలతో భేటీల వంటి చర్యలు అంతర్జాతీయంగా మోదీని ప్రత్యేక స్థానంలో నిలిపాయి. గత ఏడాది ప్రధానమంత్రిగా మోదీ జర్నీపై స్పెషల్ ఫోటో స్టోరీని ఇప్పుడు చూద్దాం. 2024లో నరేంద్ర మోదీ భారత ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. నెహ్రూ తర్వాత ఈ ఘనతను సాధించిన వ్యక్తిగా నిలిచారు. తన ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన వారికి అభివాదం చేస్తున్న మోదీ. ఇక భారతీయులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అయోధ్య రామ మందిరం కల సాకారమైంది కూడా ఈ ఏడాదే. ఈ సందర్భంగా అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం రామ్లల్లాను నిష్ఠతో కొలుస్తున్న మోదీ. ఏటా దీపావళిని సైనికులతో జరుపుకునే సంప్రదాయాన్ని ప్రధానమంత్రి ఈ ఏడాది కూడా కొనసాగించారు. కచ్లో వీర సైనికులతో దీపావళి వేడుకలను జరుపుకునేందుకు వెళ్తూ సైనిక దుస్తుల్లో మోదీ. మరో చిత్రంలో లడఖ్లోని ద్రాస్ సెక్టార్లో ప్రధానమంత్రి. గడచిన ఏడాదిలో ఎందరో ప్రముఖులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. COP20 సమావేశంలో భాగంగా యూకేలోని గ్లాస్గోలో బిల్ గేట్స్తో మోదీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గోవులంటే చెప్పలేనంత ఇష్టమనే విషయం తెలిసిందే. ఢిల్లీలోని తన నివాసంలో లేగదూడ దీప్ జ్యోతిని ముద్దు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ప్రధానమంత్రి ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా ఆధ్యాత్మికతకు అంతే ప్రాధాన్యత ఇస్తారు. తమిళనాడులోని తిరుచిరాపల్లిలో శ్రీ రంగనాథస్వామి ఆలయంలో గజరాజుతో ఆశీర్వాదం అందుకుంటున్న మోదీ. లోక్సభ ఎన్నికల్లోనే కాదు, దేశంలోని ఆయా రాష్ట్రాల్లో బీజేపీని గెలిపించే బాధ్యతను కూడా భుజానికెత్తుకున్న మోదీ ఆయా రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. ఒడిశా ఎన్నికల ప్రచారంలో భాగంగా కందమాల్ జిల్లాలో ఓ వృద్ధురాల నుంచి ఆశీర్వాదం తీసుకుంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక ఈ ఏడాదంతా సాగిన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచాన్ని ఎంతగానో కలవరపెట్టింది. ప్రపంచ దేశాలైతే రష్యా వైపో లేదంటే ఉక్రెయిన్ వైపో మొగ్గు చూపాయి. అదే సమయంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాత్రం అటు రష్యా అధినేతను ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడితోనూ సమావేశమయ్యారు. ఆ చిత్రాలే ఇవి.
ఈ ఏడాదితోనే భారత రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో నిర్వహించిన సంవిధాన్ దివస్లో భారత రాజ్యాంగానికి నమస్కరిస్తున్న ప్రధానమంత్రి మోదీ. ప్రజాసేవకే కాదు, దైవ సేవకు ప్రాధాన్యత ఇస్తారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. బీహార్లోని పట్నా సాహిబ్ గురుద్వారాలో సేవ సందర్భంగా రొట్టెలు చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక మోదీ హయాంలో దేశంలో ఎన్నో మౌలిక వసతుల ప్రాజెక్టులు పూర్తయ్యాయి. అందులో ఒకటి సుదర్శన్ సేతు. ద్వారకలోని ఓఖా మెయిన్ ల్యాండ్ నుంచి బెయిత్ వరకు నిర్మించిన వంతెనను ప్రారంభించిన సందర్భంగా సుదర్శన్ సేతుపై నరేంద్ర మోదీ. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో లఖ్పతి దీదీ ఒకటి. మహిళా సాధికారత కోసం ఈ పథకాన్ని ప్రారంభించిన నేపథ్యంలో మహారాష్ట్రలోని జల్గావ్లో లఖ్పతి దీదీలకు హారతిస్తున్న పీఎం. ఏ విదేశీ పర్యటనకు వెళ్లినా అక్కడ ప్రవాస భారతీయులను కలవటం ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇటీవలే గల్ఫ్ పర్యటనకు వెళ్లిన సందర్భంగా అక్కడి కార్మికులతో ముచ్చటిస్తున్న ప్రధానమంత్రి. సాంకేతిక రంగానికే కాదు, వ్యవసాయంలో సాంకేతికతకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే సాగు లాభసాటిగా మారుతుందని మోదీ బలంగా నమ్ముతారు. అందుకే వ్యవసాయంలో నూతన సాంకేతికతలను ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో నమో డ్రోన్ల డెమాన్స్ట్రేషన్ను ఆసక్తికరంగా వింటున్న ప్రధాని మోదీ ఎక్కడికి వెళ్లినా జన నీరాజనం సాధారణమే. ఇటీవల అసోం వెళ్లిన సందర్భంగా అశేష జనవాహినికి అభివాదం చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ.